హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను ఎన్నో ఔషధ గుణాలున్న ఉసిరికాయతో రసం ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది పెద్ద కష్టం కూడా ఏమి ఉండదండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇది చాలా సింపుల్గా అలానే హెల్తీగా టేస్టీగా ఉంటుందండి ఈ రసము. మనం ఉసిరికాయలు మీడియం సైజు ఒక మూడు తీసుకున్నానండి. అలానే పెద్ద టమాటాలు రెండు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనమైతే తాలింపు పెట్టుకోవాలండి. ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ తాలింపు అంతా కూడా బాగా వేగిన తర్వాత మనం ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, మీకు కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి కానీ కారం కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోవచ్చండి. అది మీకు ఏది కావాలో అది వేసుకోండి. నేను కొంచెం కారం వేసుకున్నాను, అలానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. రెండు వేసుకుంటే రెండు వేసుకోవచ్చు. మీరు చిన్నులపాయ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం అల్లము చిన్నులపాయ కూడా వేసుకోండి. ఈ రసం ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు చిన్నులపాయ వద్దు ఈ కార్తీక మాసంలో తిన తినరు కదండి కొంతమంది, వాళ్ళైతే దాన్ని ఇగ్నోర్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అల్లం కూడా వేసుకోండి. అల్లం నా దగ్గర అయిపోయింది అందుకని చెప్పేసి అల్లం వేయలేదండి. అల్లం కూడా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అవన్నీ కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ అనేది వేసుకోండి. ఈ రసం అనేది ఎలాంటి చింతపండు లేకుండా చాలా కమ్మగా ఉంటుందండి మనం తినేటప్పుడు. ఇందులో మనకి కఫం అనేది ఉంటుంది కదండి, ఈ రసం తాగడం ద్వారా ఆ కఫం అనేది కొంచెం తగ్గుతుందండి. ఖచ్చితంగా ఈ సీజన్లో ఒక్కసారైనా మనం ఉసిరికాయతో ఇలా రసం పెట్టుకొని తాగండి. వీక్కి ఒక్కసారైనా చూడండి కుదిరితే. అలానే పులిహోర, ఇంకేదన్నా పప్పు, ఇలా ఉసిరికాయతోనే ఏదో ఒక వెరైటీస్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. మనకి చాలా మంచిదండి ఉసిరికాయ. ఈ చలికాలంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అందులోనూ మనకి చలికాలంలో మలబద్ధక సమస్య అనేది ఉంటుంది కదండి, కాన్స్టిపేషన్ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఇలా రసం చేసుకొని తాగుతూ ఉంటే గనక అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉంటాయి. కొంచెం దగ్గు జలుబు కూడా రిలీఫ్ వస్తుందండి. చక్కగా దీన్ని మనం రసం అయిపోయిన తర్వాత ఒక గ్లాసు వాటర్లో వేసుకుని తాగినా మనకి చాలా రిలీఫ్ వచ్చేస్తుందండి. ఉత్తి రసం కూడా తాగేయచ్చు, అంత బాగుంటుందండి ఈ రసము. పెద్ద టైం కూడా పట్టదండి, మనకు ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి. మనం కొంచెం పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని ఒక నాలుగైదు పొంగులు వచ్చిన తర్వాత ఆపేసుకుంటే మనకి ఇంకా రసం అనేది రెడీ అయిపోతుందండి. సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోండి. అలానే లాస్ట్లో కొంచెం ఒక స్పూను షుగర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకి టేస్ట్ అనేది ఈక్వల్గా వస్తుందండి, బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు వగరు కానీ పులుపు కానీ కూడా సమానంగా ఉంటాయి. దానికి ఒక్క స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటే మీకు సరిపోతుందండి. ఇంకా రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల. ఇంకా అదిగోండి ఇలా పొంగు వస్తున్నంత వరకు ఒక రెండు మూడు పొంగుల వరకు ఉంచేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి రసం అనేది రెడీ అయిపోతుందండి. వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే ఇంక అస్సలు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రసం అనేది మీరు ఖచ్చితంగా ఇంట్లో ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఒక రెండు ఉసిరికాయలతో అయినా ఇలా పెట్టుకోవడానికి ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది నోటికి కూడా ఈ చలికాలంలో మనకి. Thank you అండి.